హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ రొటీన్ అనమాట. అంటే లంచ్ లంచ్ రొటీన్ అయితే చూపిస్తున్నానండి. ఇందులో ఈరోజు వచ్చేసి నేను ఆకుకూర పప్పు అలాగే అన్నం చేస్తున్నాను. ఆకుకూర పప్పు అయితే ఇది మా రాయలసీమ స్పెషల్ అన్నమాట. పచ్చిమిరపకాయల పప్పు, పచ్చిమిరపకాయలు ఆకుకూర వేసి మామూలుగా మనం చేసుకుంటూ ఉంటాం, కానీ అంటే ఒకే పప్పు అయినా రకరకాలుగా చేయొచ్చండి. కొంతమంది కొన్ని ఐటమ్స్ వేయరనమాట, కొన్ని వేసేసి చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను వీడియోలో చూపించినట్టుగా సేమ్ యాస్టీస్గా అన్నీ కూడా వేసి మీరు చేయండి, ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా. రాయలసీమ స్పెషల్ పచ్చిమిర్చి పప్పు అనమాట. ఇందులోకి నేను మెంతి కూర అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేస్తున్నానండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే నేను రైస్ కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే రైస్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానితేనే మనకి అన్నం అయితే బాగా వస్తుందండి. సో దానికోసం అని చెప్పి రైస్ అంతా కూడా కడిగి పక్కనైతే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా పప్పు కోసం అయితే ఇంకా కుక్కర్ తీసుకొని ఇందులోకి కావాల్సినన్ని కందిపప్పు, అంటే మనం ఎంత క్వాంటిటీ అయితే పప్పు చేసుకుంటామో దాన్ని బట్టి తీసుకోవాలి. నేను కొంచెమే పప్పు కాబట్టి కొన్ని ఒక చిన్న గ్లాస్తో ఒక అర్ధం గ్లాస్ తీసుకున్నాను. ఆ కందిపప్పు అంతా కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను కుక్కర్లో. నెక్స్ట్ ఇక్కడ ఒక టమాటా, కొన్ని పచ్చిమిరపకాయలు. నేను చెప్పాను కదా మన క్వాంటిటీని బట్టి మనం ఎక్కువ వేసుకోవాలని తక్కువ వేసుకోవాలనేది ఉంటుంది. నాది కొంచెమే పప్పు కాబట్టి నేను కొన్ని ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఒకే టమాటా వేసాను. చిన్న అర్ధం గ్లాసే పప్పు కాబట్టి దానికోసం ఇదిగోండి టమాటాలు పచ్చిమిరపకాయలు విధంగా నీట్గా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి పప్పు ఎనిపేటప్పుడు ఈజీగా ఉంటుందండి, అందుకోసం. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే ఈ కందిపప్పులోకి నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అదేవిధంగా పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి పప్పు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనము రకరకాల పప్పు చేసుకుంటూ ఉంటామండి, కానీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకం ఉంటాయి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసాను. నెక్స్ట్ మెంతికూర బాగా నీట్గా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకున్న మెంతికూర కూడా ఇందులోకి ఇలాగ వేసేసి, మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అయితే అవసరం లేదు. పసుపు వేసాను. ఉప్పు అయితే చివర్లో వేద్దామండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఉప్పు వేస్తే కందిపప్పు త్వరగా ఉడకదు, అందుకోసమని. తర్వాత కొంచెం చింతపండు, చాలామంది చింతపండు వేసుకోరండి, కానీ కొంచెం లైట్గా వేసుకుంటే పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా తర్వాత ఇందులోకి చెప్పాను కదా ఒక్కొక్కరు కొన్ని కొన్ని ఐటమ్స్ వేయరని, మేమైతే ఖచ్చితంగా జీలకర్ర, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ వేస్తామండి. అవి వేస్తేనే పప్పు చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేసాను, వీడియో అయితే స్కిప్ అయిందనమాట. తర్వాత ఎల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా ఇదిగోండి నీట్గా ఒలిచేసి వేస్తూ ఉన్నాను నేనైతే. నెక్స్ట్ కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి.
ఇవన్నీ కూడా వేసుకొని చేసుకోవడం వల్ల పప్పు మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి జీలకర్ర కూడా వేస్తూ ఉన్నాను నేను. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసి ఇంకా యాస్టీజ్ మనము నాలుగు విజిల్లా ఐదు విజిల్లా మన కుక్కర్ని బట్టి ఇది చేసుకొని అనుకుంటే ఎంతో రుచికరంగా పచ్చిమిరపకాయల పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి కుక్కర్కి మూత అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ విజిల్ వచ్చేది ఆలస్యం. ఇంకా తర్వాత విజిల్ వచ్చేంత వరకు ఇదంతా కూడా క్లీన్ చేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ గట్టు దగ్గర మొత్తం కూడా నేను కిచెన్ కౌంటర్ దగ్గర అంతా కూడా క్లీన్ చేస్తున్నానండి. అదేవిధంగా కొంచెం బొంబాయి రవ్వ ఉన్నిందనమాట. ఇదైతే పురుగు పడితే కష్టం అని చెప్పేసి నేను నీట్గా లైట్గా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. అదంతా కూడా ఇదిగోండి ఇలా ఒక డబ్బాలోకి అయితే వేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. వేడి చల్లగా అయిన తర్వాత, వేడి చేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత అంటే వేయించాను అనమాట కళాయిలో కొంచెం లైట్గా ఆయిల్ వేసి. తర్వాత వచ్చేసి ఇంక ఇదంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి. మనకు ఆ పని అయిపోయేలోప లోగా అంటే పప్పు అన్నం అయ్యేలోగా ఈ కిచెన్ దగ్గర అంతా కూడా మనం క్లీన్ చేసేసుకున్నామంటే మనకి వర్క్ ఈజీగా అయిపోతుందండి. మరి మనం అలాగ టైం వేస్ట్ చేసుకోకుండా ఏదేమంటారు చూడండి, ఒక ఒక ఒకటే దెబ్బకి రెండు పిట్టలని అలాగా ఇక్కడ వంట చేస్తూనే కిచెన్ కౌ కిచెన్ దగ్గర మొత్తం క్లీన్ చేసామంటే మనకి రెండు పనులు కూడా అయిపోతాయి అన్నమాట. అదేవిధంగా ఏమైనా కొన్ని అంట్లు పడినా కూడా మనం అప్పటికప్పుడు అంటే ఆకుకూర కడిగేసుకున్న గిన్నెలు కానీ అలాంటివన్నీ కూడా నీట్గా కడిగేసుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే కిచెన్ చాలా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి ఇలాగ మొత్తం నేనైతే క్లీన్ చేశాను. ఇంక ఇక్కడైతే మాకు కొంచెము కిటికీలోంచి లైటింగ్ పడుతుందండి. దానివల్ల కొంచెం వీడియో అయితే క్లారిటీ లేదేమో అనిపించింది నాకు, నిజంగానే లేదు కూడా. నెక్స్ట్ టైం అయితే నేను ఇక్కడ ఏదైనా వేరొక ట్యూబ్ లైట్ అరేంజ్ చేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఇంక ఇదిగోండి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ రైస్ పప్పు అన్నం రెండు అయిపోయినాయండి. తర్వాత ఇక్కడ బాల్కనీలోకి వచ్చాను. అంటే వంట చేయడం వల్ల అసలు వేడి ఎక్కువ ఉందండి. మాకు ఇక్కడ బాల్కనీ ఉంది కాబట్టి కాసేపు ఇట్లా బయట కూర్చుంటే కొంచెం చల్లగా ఉంటుంది. అందుకని చెప్పి కాసేపు అలా కూర్చొని తర్వాత ఇదిగోండి బట్టలు మాకు నిన్న చిన్నగా వర్షం వచ్చిందండి, సరిగ్గా ఆరలేదు. అందుకని చెప్పి అవన్నీ నీట్గా ఆరేసి ఆరేసిన తర్వాత మడతలేసి పక్కన పెట్టేద్దామని చెప్పి అని అనుకున్నాను. తర్వాత ఈ విధంగా కొంచెం ఇక్కడ కింద చూస్తూ ఉన్నానండి. చెట్లన్నీ బాగా వచ్చాయి కదా, నిమ్మకాయ చెట్టు, మునక్కాయల చెట్టు, ఈ మామిడి పండ్లు కూడా బాగా చెట్టు పెద్దగా అయిందండి. మ్యాక్సిమం నెక్స్ట్ ఇయర్కి వస్తాయేమో పండ్లు అని చెప్పి అలాగ కాసేపు అంటే చల్లగా ఉంది కదా వాతావరణము అని చెప్పి అలా కాసేపు అయితే నేను బయట నిలబడి ఉన్నాను. ఇంకా నెక్స్ట్ తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చేసి పని అంతా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకాసేపు టీవీ పెట్టుకొని చూద్దామని చెప్పి ఇదిగోండి టీవీ అయితే ఆన్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.